అటువంటి బ్రాహ్మడికి కాదమ్మా దానం ఇచ్చేది. ఇప్పటికీ బ్రాహ్మణులు సహా అన్ని కులాల్లోనూ పేదవాళ్ళు ఉన్నారు. ఎంపిక చేసి ఇవ్వండమ్మా ప్రతి వ్రతానికి ప్రతి నోముకి వాళ్ళకి ఇవ్వండి, కులభేదం చూడకండి. శ్రావణ మాసం వస్తే ముత్తైదువులందరూ ధనం సంపన్నులైనటువంటి ముత్తైదువులందరూ బడుగు బలహీన వర్గాల ఇళ్లకి కారులో వెళ్ళి ప్రతి గుడిసె దగ్గర ఆగి ఆ ముత్తైదువును బయటికి పిలిచి నువ్వు గౌరీదేవి అమ్మ అని చెప్పేసి ప్రతి కులపు ముత్తైదువ నుదుట బొట్టు పెట్టి ఒక్క చీర ఉండమ్మా, హిందూ ధర్మం ఎంత అభివృద్ధి చెందుతుందో మీరు చూద్దరుగా. ఆ పని మనం చేయమండి. మన వాళ్లే పనికొస్తారు, వేరే వాళ్ళు ఎలా ఈ ముతి సాగదీసేస్తుంది ఇక్కడ కూడా. మన వాళ్లే పనికొస్తారట, వేరే వాళ్ళు పనికిరారట. అసలు ఆ మనవాళ్ళు వేరే వాళ్ళైనా భావన పోవడం కోసమే కదా ఈ వ్రతాలన్నీ. మనం అదే పెట్టుకుంటాం. మళ్ళీ ఇక్కడ మనవాళ్ళు మనవాళ్ళు మనవాళ్ళు, మానవులంతా మనవాళ్లే. సంపన్నులు లేని వాళ్ళు ఒకటే లెక్క. శ్రావణ మాసం నోము నోచాం, ముత్తైదువులు దానం. మరి 100 చీరలు దానం వేయగలిగినటువంటి స్త్రీలు ఇందులో ఉంటే ఓ కారులో పెట్టుకోండి అమ్మా, మీ హోదా తగ్గించ.